ఎప్పుడన్నా ఆలోచించావో నాకు దేవదూతల కాపుదల ఏందని కానీ నువ్వు నమ్మినా నమ్మకపోయినా అది నిజం నీ కంటికైతే కనపడరు కానీ నువ్వు ఎప్పుడైతే దేవుని బిడ్డ అయ్యావో దేవుని కాపుదల నీకు వచ్చేస్తుంది పరిశుద్ధాత్మ నీలో ఉంటాడు దూతలు నీ వెలుపట కాపలాగా ఉంటారు నీ దేహమను దేవాలయంలోనేమో దేవుని ఆత్మ నివసిస్తాడు ఈ దేహం అనే దేవాలయాన్ని ప్రొటెక్ట్ చేయటానికి దూతలు వెలుపట కాపలాగా ఉంటారు అర్థమైందా ఎక్కడ ఎక్కడుంటాడు మనలో నివసిస్తాడు దూతలు ఎక్కడుంటారు వెలుపట కాపలాగా ఉంటారు ఎందుకు ఎందుకు కాపలా అంటే రెండు కారణాల కోసం ఒకటి మనం రాజాది రాజు పిల్లలమైనందుకు గౌరవం కోసం మనకి భద్రత రెండు దేవుని పిల్లలం అయ్యాం గనుక మనకు దుష్టుల దాడి కూడా ఉంటుంది అర్థమైందా ఎవరి దాడి సైతాను దాడి కూడా మన మీద ఉంటుంది ఒకటి గౌరవం నిమిత్తం రెండవది భద్రత నిమిత్తం లోకంలో ఉండి సాతానుతో ఏకీభవిస్తే మనకేమి ఉండదు ఎప్పుడైతే సాతానులో నుండి బయటకు వచ్చేసి లోకంలో నుండి బయటకు వచ్చి ఇక దేవుని మార్గంలో బతకడానికి ఇష్టపడతాను చూడు ఇక వాడు గన్నులన్నీ మనవైపే తిప్పుతాడు వాడు మనల్ని ఎఫెక్ట్ చేయడానికి అన్ని రకాలుగా దాడి చేయడానికి కుట్ర పన్నుతాడు అవి మన మీద పని చేయకుండా ఉండడానికి లోపల పరిశుద్ధాత్మ మనలో నివాసం ఉంటాడు వెళ్ళపడ్డ దూతల ప్రాకారం కూడా మన చుట్టూ ఉంటుంది నువ్వు నమ్మినా నమ్మకపోయినా నిజం నువ్వు కర్ర తీసుకొని బయటికి బయలుదేరినా దూతల కాపుదలు ఉంటుంది నువ్వు కారు తీసుకొని బయలుదేరినా కాపుదలు ఉంటుంది లేకపోతే ఎప్పుడూ అవుట్ వాడు మనల్ని శ్రమల్లో పడద్రోయాలని చూస్తాడు కష్టాల్లో నష్టాలలో మనల్ని కృంగదీసి విశ్వాసం నుంచి బయటికి దావాలని చూస్తాడు ఎంతకీ అలివి కాకపోతే సత్యమైతే మన ప్రాణాన్ని దీటన్ని కూడా స్కెచ్ గీస్తాడు వాడు అర్ధాంతరంగా మనల్ని చంపట కొరకు కూడా ప్లాన్ చేస్తాడు వాడు అంత కుట్రా జరిగింది సైతాంతి అందుకే అదంతా మన మీద జరగకుండా మనం దేవుని పిల్లలమైనందున ఆయన భద్రత కూడా మనకి ఇవ్వబడుద్ది ఇది నా సొంత మాటలతో చెప్పాన దేవుని వాక్యమా కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన ఏడవ వచనం యహో తొంభై ఒకటవ కీర్తన పదకొండవ వచనం ఈ రెండు వచనాల్లో దూతల కాపుదలను గురించి వ్రాయిబడింది ముప్పై నాలుగవ కీర్తన ఏడవ వచనం తొంభై ఒకటవ కీర్తన పదకొండవ వచనం యుహోవాయు భయభక్తులు గలవారు చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును ముప్పై నాలుగు ఏడు కీర్తనలు అదే కీర్తనలు తొంభై ఒకటి పదకొండు నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను కూర్చి తన దూతలను ఆజ్ఞాపించు ఆయన నిన్ను కూర్చి తన దూతలను ఆజ్ఞాపిస్తాడంట నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి ఎందుకండి అంత ఆధిక్యత మనకి అసలు మన ఇంట్లోనే మనల్ని ఒప్పుకోరే ఏమండి మన ఇంట్లోనే మనం చల్లమే అది ఎందుకు బతుకుతున్నావు నువ్వు అని నిన్ను ఆ నీది ఒక బతికేనా నువ్వు అసలు బతకటం అవసరం అన్లా ఆ కుక్క బతుకుతుంది నువ్వు బతుకుతున్నావు అనిపించుకోవాలా చెప్పలేమి అయ్యలారా చెప్పండి నా అల్లారా కొన్నిసార్లు మనల్ని కన్నవాళ్ళు అనలా కొన్నిసార్లు మనకంటే పెద్దవాళ్ళు మనల్ని తిట్టాల ఎందుకు ఏం బతుకురా నీ బతుకు ఎందుకురా నువ్వు అసలు అనిపించుకోలేదా ఇప్పుడు కనిపించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పటికి కనిపించుకుంటున్న వాళ్ళు ఉన్నారు ఆ మాట పడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు అయినప్పటికీ నువ్వు దేవుని బిడ్డ అయినందున నీ ఇంటి వాళ్ళు లక్ష్య నీకు పరలోకం నుండి సెక్యూరిటీ ఉందంటే నమ్మగలవా పరలోకం నుండి నీకు భద్రత ఉందంటే నమ్మగలవా పరలోకంలో నీ పేరు ఉందంటే నమ్మగలవా జీవగ్రంథంలో నీ పేరు ఉందంటే నమ్మగలవా దేవుని సముఖమందు జ్ఞాపకార్థంగా వ్రాయిబడుతున్న గ్రంథంలో నీ మ్యాటర్ ఉందంటే నమ్మగలవా నమ్మాలి ఇది వాక్య సత్యం స్తోత్రం మన గతం పాపులం మన విశ్వాసములోకి వచ్చిన ప్రస్తుతం మనం దేవుని కుమారులం కుమార్తెలం ఇది రెండు నెంబర్ త్రీ మన భవిష్యత్తు ఏంటో చెప్పన మన భవిష్యత్తు లేఖనమే సాక్ష్యం ఇచ్చింది రాజుగారి కొడుకు తర్వాత ఏమవుతాడండి బూజ్ అవుతాడా రాజుగారి కొడుకు తర్వాత ఏమవుతాడు యా దేవుని కుమారులు కుమార్తెలు అయిన వారు తర్వాత ఏమవుతారో తెలుసా దైవములు అవుతారు అన్నది వాక్యం దైవములు దీనికి నిరూపణగా ఎనభై రెండవ కీర్తన ఆరో వచ్చిన ఒకసారి చూడండి మీరు గదు గదుగు చూడండి ఏమంటున్నాడు అక్కడ మీరు దైవములనియు ఎవరు దైవములు మొదట పాపులైన వాళ్ళు తర్వాత విశ్వాసమును బట్టి దేవుని కుమారులు కుమార్తెలుగా అయ్యారు ఆ తర్వాత దేవుడు నేర్పే అనుభవాలన్నీ స్వతంత్రించుకొని చివరికి మన పరిపూర్ణత ఏమిటి అంటే దైవములు దైవముల దేయాలా దైవములు కొంతమంది దైవములు అనుభవి అంటారు దైవములు అంటే దయ్యములు దయ్యములు కాదు దైవములు ఇదే మాటని యోహాన్ సువార్తని కానీ మీరు చూడగలిగితే సాక్షాత్ యేసు ప్రభు వారు కూడా ఈ మాట చెప్పాడు చూడండి మనకి ఇవ్వబడినటువంటి ముగింపు ఏంటంటే చూడండి యోహాను సువార్త పదో అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చూడండి అందుకు మీరు దైవములని నేను అంటినని మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా లేఖనము నిరర్ధకము కానిరదు కదా దేవుని వాక్యం ఎవరికి వచ్చే వారే దైవములని చెప్పిన ఎడలా నేను దేవుని కుమారుడునని చెప్పినందుకు తండ్రి ప్రతిష్ఠ చేసి ఈ లోకములోనికి పంపిన వాణ్ణితో నీవు దేవదూషణ చేయుచ్చున్నా ఆహా దేవునికి స్తోత్రం దేవుని ఎవరికి వచ్చనో అతడిగా దైవం అనే మెట్టులోనికి చెక్కబడుతున్నాడు ఇప్పుడు చెప్పండి మీ అందరి దగ్గరికి దేవుని వాక్యం వచ్చిందా రాలేదా ఈ గ్రామంలో చాలామంది మనుషులు ఉన్నారు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా చాలామంది మనుషులు ఉన్నారు మొత్తాన్ని కలిపితే లక్షల మంది తేలవచ్చు కానీ లక్షల మంది దగ్గరికి దేవుని వాక్యం ప్రచురించబడింది కానీ దేవుని వాక్యాన్ని అందరూ స్వీకరించలేదు ఎవరైతే ఆ వాక్కును గుర్తుపెట్టారో వారు హత్తుకున్నారు ఎవరైతే హత్తుకున్నారో వారు దేవుని కుమారులు కుమార్తెలు అయ్యారు వారే భవిష్యత్తులో దైవములు కాబోతున్నారు దైవము అంటే ఆరాధించబడేవాడు సేవించబడేవాడు పూజించబడేవాడు సన్మానించబడేవాడు ఘనపరచబడేవాడు అర్థం దైవం ఏసైను మనం ఆరాధిస్తాం నా దైవమా అని ఏసైని ఏమని ఆరాధిస్తున్నావు ఆరాధ్య దైవమా అంటున్నాం దైవము ఆరాధనీయుడు పూజింపదగినవాడు స్తోత్రార్హుడు స్థుతిపాత్రుడు అవునా ఇవన్నీ ఏసయ్యకు తండ్రికి పరిశుద్ధాత్మకు తగును గాని మనకు తగునా మనం ఆరాధించవలసిన వారమే కానీ ఆరాధన పొందదగునా పొందదగునా కానీ మీకు తెలుసా దేవుని నామము నిమిత్తం ఈవేళ ఇక్కడ అవమానాన్ని పొందుతున్న బిడ్డలు రేపు ఆ మహిమగల సింహాసనములో యేసుతో కూడా కూర్చుండినప్పుడు సకల దూతల యేసుతో పాటు మనకు కూడా నమస్కరించేటువంటి ఘట్టం ఒకటి ఉందని మర్చిపోవద్దు సకల దూతలు సకల ప్రపంచాల్లో నిర్మితమైన దూతలు క్రీస్తుతో పాటు ఆయన పట్టమహిషిగా చేయబడినటువంటి వధువు సంఘమును కూడా సాగిలపడతారు అంతేకాదు యేసు తీర్పు తీర్చిన ప్రకారం ఆయన సంఘముగా భూలోకము నుండి ఎత్తబడే ఈ మట్టి మనుషుల గుంపు యేసుతో కూడా సింహాసనం అందు కూర్చుండి తీర్పు తీరుస్తారట ఎవరికో తెలుసా దేవదూతల వాక్యం కొరింధీలోకి రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయం మూడో వచ్చిన ఓసారి చూడండి మనము దేవదూతలకు తీర్పు తెచ్చుదామని ఎరుగరా ఈ జీవన సంబంధమైన సంగతులను కూర్చి మరి ముఖ్యముగా తీర్పు ఒకసారి ఆ మాటను గురించి ఎప్పుడన్నా ఆలోచించారా దేవదోతలు కనపడితే సార్రా బాబు అనుకుంటున్నాం ఈరోజు ఈ లోకంలో ఒక్కసారన్నా ఒక దోత కనపడలేదు చాలాసార్లు చెప్పాడు చాలా ఏమన్నా దోతలు దోతలని ఎప్పుడు చూసినా మా మొక్కలు మాకు కనపడుతుంది ఒక అన్నా కనపట్లేదు దేవుడు తర్వాత కనపడిన ఇబ్బంది లేదు అన్నా దూతన్నా కనపడలేదనే ఫీలింగ్ ఉంది మనకి దేవుడు కనపడటంగా దేవుని పక్కన కూర్చోబోతున్నాం దూత కనపట్టం కాదు దూతలకు వేలు చూపించి తీర్పు తీర్చే ఆధిక్యత కూడా మనకి ఇవ్వబడుతుంది అని చెప్తుంది దేవుని వాక్యం మనము దేవదోతలకు తీర్పు తీర్చుదమని మీరు ఎరుగరా అన్నాడు ఎంత ఆధిక్యత చూసారా దేవదూతలకు తీర్పు తీర్చే దమ్ము కెపాసిటీ ఎవరికి ఉందో ఒక దేవునికే ఉంది దేవుని తర్వాత ఎవరికి ఇవ్వబడిందో తెలుసా ఆయన నమ్మినటువంటి విశ్వాసులమైన మనకిచ్చాడు ఆధిక్యత నమ్ముట నీ వలన అయితే అని సమస్తము సాధ్యమే అన్నాడు సమస్తము చేయడానికి దేవునికి సాధ్యం తర్వాత దేవుని నమ్మినోనికి కూడా సాధ్యం దేవుని అందు విశ్వాసం ఉంచినటువంటి బిడలకి ఎంత ఆధిక్యత ఇవ్వబడిందంటే దైవములు అన్న మెట్టుకు తీసుకెళ్తున్నాడు మనల్ని ఎంత ఆధిక్యత ఇవ్వబోనుకున్నాడు మహానుభావుడు మనకి ఫస్ట్ మనం ఏమై ఉన్నాం పాపులం తర్వాత ఆయన ఎందుకు విశ్వాసమును బట్టి ఏమయ్యాం కుమారులం రైట్ రాజుగారు కొడుకు తర్వాత ఏమవుతాడు రాజే అవుతాడు దేవుని పిల్లలమైన మనం క్లైమాక్స్లో ఏం కాబోతున్నాం ఏం చేయాలని దేవుడు డిసైడ్ చేశాడు దైవములు దహించు అగ్నితో కూర్చోబోతున్నావు రేపు వామ్మా మానయ్య అసలు దేవుణ్ణి చూడటమే మాములు విషయం కాకపోతే నువ్వు ఏకంగా ఆయన పక్కనే కూర్చుంటామని చెబుతున్నావు ఇది మాములు విషయం అంటే మరిదే ఆయన గొప్పతనం అదే అదే ఆయన గొప్పతనం యోగ్యత లేని వారిని తీసుకొచ్చి కూర్చోబెట్టాడండి దీనులను తీసుకొచ్చి కూర్చోబెట్టాడండి అహంకారాలను ఎదిరించాడండి యోగ్యత లేదని ఎవరు అనుకున్నారో వాళ్ళని రైట్ నీకు అర్థమైందిగా నీకు అర్హత లేదని అవునయ్యా నాకు అంత అర్హత లేదు నాకు అర్హత లేదు అని అర్థమైంది చూడు నీకు ఇదే నీ అర్హత రా కూర్చో నా పక్కన అంటాడు ఆయన దేవునికి మహిమ ఎంత గొప్ప ఆధిక్యత ఎంతమందికి అర్థమైంది మన భవిష్యత్తులో ఏం కాబోతున్నావు ఏదోడు కాబోతున్నావా దయాలం కాబోతున్నావు దైవం దైవం కాకపోతే ఒక వచనం కాదు రెండు వచనాల సాక్ష్యం చెప్పండి అందరు గట్టి చెప్పండి ఏం కాబోతున్నావు ఆ నిజమేనంటావా అనిపిస్తుంది నీకు అనిపించని కానీ అది నిజమే మనకంత లేదు లే నిజంగా లేదు నేను కూడా కాదంటలేదుగా నిజంగా నీకు లేదు అంత నాకు లేదు కానీ ఏ యోగ్యత లేని వారమని మనం ఎరిగాం చూడు అది చాలు రా అంటాడు ఆయన అది మన ధన్యత దేవుని దగ్గరకు వచ్చి హెచ్చులు పడకుండా ఉన్నది ఉన్నట్టు ఒప్పుకున్నాను చూడు అక్కడ నచ్చుతాం మనం ఆయనకి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి నిన్ను గురించి నువ్వు గొప్ప తలంపులు కలిగి ఉండేవాకు వీళ్ళందరికంటే నేను మంచిోండి మంచి దాన్ని అనుకోవాకు ముఖం అద్ది మీరే పూర్తి చేసుకోండి దేవుని దగ్గరకు వచ్చి చేయవాకండి అయ్యా నాకంటే వీళ్ళందరూ మంచి నేనే పాపినైన నన్ను నీవు కనికరించినావు నా పాపములన్నిటినీ పాపములన్ని మొదటి చరణం రెండవ చరణం పరలోక పౌరత్వం నాకు నిచ్చినావు పరిశుద్ధులతో నిలిచే భాగ్యమిచ్చినావు పరలోక పౌరత్వం నాకు నిచ్చినావు పాఠని చిన్నావు దూతల కందని దివ్యమైన సేవను దూతల కందని దివ్యమైన సేవను దుమ్ముధూ నైన నన్ను చేయనిచ్చినావు ఎందుకింత ప్రేమ చూపేసయ్యా ఎంత మంచి ప్రేమ చూపావు ఎందుకింత ప్రేమ చూపావు నా సయ్యా ఎంత మంచి ప్రేమ చూపావు ఎన్నతగని నన్ను ఎన్నుకున్నావు ఎందుకింత ప్రేమ చూపావు నా సయ్యా నేనేమన్నాను పరలోక పౌరత్వం నాకు నిచ్చినావు పరిశుద్ధులతో నిలిచే భాగ్యమిచ్చినావు అంటే ఏంటో తెలుసా మీతో కూడా నిలవటానికి నాకు అర్హత లేదు అని నేను చెప్పుకుంటున్నాను ఆ దేవునితో నా ముందు ఉన్న వీళ్ళందరూ నీ రక్తంలో కడగబడిన పరిశుద్ధులు ప్రభావ నాకంటే మంచివాళ్ళు నాకంటే ఉత్తములు తండ్రి వీళ్ళతో నిలిపేవా నన్ను నీ రక్తంలో కడుక్కున్న నీ సంఘంతో నన్ను కలిపావా నాకు ఎంత భాగ్యం ఇచ్చావు తండ్రి నాకు అర్హత లేదయ్యా అని పాడుకున్నాను అది నేను పరిశుద్ధులతో నిలిచే భాగ్యం ఇచ్చినావు అసలు నిలబడటమే ధన్యత అనుకుంటే దూతల కందని దివ్యమైన సేవను దూతల కందని దివ్యమైన సేవను దుమ్ము దూనైన నన్ను చేయనిచ్చినావు ఎందుకింత ప్రేమ చూపావు ఏం కారణం ఉంది నా ఎంత మంచి ప్రేమ ఉంటే చాలా ఏడుపు వస్తుందండి ఆయన చేసిన కార్యం ఆయన చూపిన కృప అందు పరిశుద్ధులతో నిలవడానికి అర్హత లేని పాపులను తీసుకొచ్చి పరిశుద్ధులతో నిలబడమే గొప్ప కార్యం అనుకుంటే దూతలు కూడా చేయగలిని అందరితో వాళ్ళకి గొప్ప భాగ్యం వాళ్ళకి లేదు మనకిచ్చాడు నాకు ఇచ్చాడు నీకు ఇచ్చాడు దుమ్ములు అంటుండి దూళ్ళు అంటుండే నాకు ఇచ్చావా ప్రభు నాకు ఉంది నాయన ఎందుకు నైనా ఇంత ప్రేమించావు ఈ రోజుకి నాకు ఆశ్చర్యం ఏనండి ఎవరు మీరెవరు ఈ ప్రేమ ఏంటి ఈ ఎదురుచూపు ఏంటి ఈ ఆప్యాయత ఏంటి ఈ అనురాగం ఏంటి ఆయనను గుర్చి మీకు ప్రచురపరచడం ఏంటి మీరు వినటం ఇక్కడ అర్థం కావట్లేదా మనకి ఇచ్చిన ఆధిక్యత ఇక్కడ ఇది ఇచ్చిన దేవుడు అక్కడ అది కూడా ఇవ్వడానికి సమర్థుడు హలో చెప్పండి గట్టిగా చేస్తాడు మనకు అర్హత లేదు అని అనుకున్నట ఏ మన యోగ్యులము కాదు అని గుర్తిరుగుట ఏమనర్హతలాడు భక్తులందరినీ మీరు చూడండి అంతే అన్నారు అబ్రహం అన్నాడు దేవా దుమ్మును ధూళిని నాయన అన్నాడు దావిదన్నాడు దేవా నేను పురుగుని అన్నాడు యషయా అన్నాడు నేను అపవిత్రమైన పెదవులు గలవాణ్ణి నేను వండి కాదయ్యా అన్నాడు యాకే కుమారుడు దేవోక్తులు పలికే ప్రవక్త ఆగురు అన్నాడు మనుషుల్లో నాలాంటి పశుప్రాయుడు లేడయ్యా నిన్ను పశువు కన్నా హీనుణ్ణి అన్నట్టుగా మాట్లాడాడు ప్రవక్త అంటే తమను గూర్చి తాము ఎంత తగ్గించుకున్నారో చూడండి తమను గూర్చి గొప్ప తలంపులు లేవు ఏదైనా ఉంది ఏదన్నా పొందింది ఏదన్నా అయింది ఏదన్నా జరిగింది ఏదన్నా నేను దేవుని దగ్గర పొందుకున్నది అంటే ఆయన కృప ఆయన కృప ఆయన దయ ఆయన దానం అది ఆయన మంచితనం నా యోగ్యత కాదు ఆ మహానుభావుడి కృప ఆ కృపను బట్టే నువ్వు కొడుకువి కూతురు అయ్యావు ఆ కృపను బట్టే నువ్వు యువరాజు యువరాణి అయ్యావు ఆ కృపను బట్టే దేవదూతల నీ కాపుదల ఆ కృపను బట్టే పరిశుద్ధాత్మ నిలో నివాసం ఆ కృపను బట్టే రేపు దేవుని సింహాసనంలో ఆయనతో పాటు కూర్చునే ధన్యత ఆ కృపను బట్టే దేవదూతలకు తీర్పు తీర్చే ఆధిక్యత నేను చెప్పినవన్నీ మీకు రిఫరెన్స్ చూపించాను నేను నా సొంత మాటలతో చెప్పలా ఉందా లేదా మన దేవదూతలకు తీర్పు తీరుస్తామని ఉందా లేదా దేవదూతల కాపుదల ఉందని ఉందా లేదా పరిశుద్ధాత్మ మనలో నివాసం ఉన్నాడని దేవుని ఆత్మ ఎప్పుడైతే మనలోకి వచ్చాడో మనం దేవాలయం అయిపోయాం ఎప్పుడైతే దేవాలయం అయ్యామో దూతలందరూ మన చుట్టూ వచ్చేశారు నువ్వు ఏటు వెళ్ళినా కదులుతున్న దేవాలయమే నువ్వు నువ్వు ఎటు వెళ్తున్న ఒక దేవాలయం కదులుతున్నట్టే మరి అందులో దేవుడు ఉన్నాడు నీలో దేవుడు ఉన్నాడు పరిశుద్ధాత్మ ఉన్నాడు నిన్ను బట్టి నీలో ఉన్న దేవుని బట్టి దూతలు ఇక్కడే నీకు లోబడుతున్నారు ఇక రేపు అక్కడ కూడా ఉంది అంతేకాదు ఇక్కడ భూమి మీద నువ్వు పొందిన అనుభవాలు దేవునితో నీకున్న అనుబంధం అనురాగం ప్రేమ మమకారం ఆయన నీవు నీవు ఆయన కలిసి ప్రయాణం చేసిన ద్వారా ఆ పొందిన అనుభవాలన్నీ రేపు పరలోకంలో ప్రధానలకు అధికారులకు నువ్వు చెబుతావంట వాళ్ళకి నువ్వు చెబుతావంట దేవుని వాక్యం చెప్తుంది ఎఫ్ఎస్సీలోకి రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచ్చిన నుంచి పదకొండవ వచ్చిన ఈ మాట రాయబడింది చూడండి దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చెప్పున పరలోకములో ప్రధానులకును హా ఎక్కడ ఎక్కడ ప్రధానులు పరలోకములో ప్రధానుల పరలోకములో ప్రధానులకును అధికారులకును హా అక్కడ అధికారులకునూ సంఘము ద్వారా సంఘం ఎక్కడిది భూమి మీద అంటే మనం సంఘము ద్వారా పరలోకములో ప్రధానులకును అధికారులకునూ తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవాలని ఉద్దేశించి అద్దుకు దేవుని యొక్క నానావిధ జ్ఞానము సంఘము ద్వారా పరలోకంలో ప్రధానులకు అధికారులకు చెప్పనించాడంట దేవుడు ఇప్పుడు చెప్పండి దూతల లోకాలన్నిటిని ఏలేదు ఎవరిక క్రీస్తుతో కలిసి మనం నెంబర్ వన్ ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో ప్రతిదీ రిఫరెన్స్ ఉంది నెంబర్ టూ దూతలకు తీర్పు తీర్చే ఆధిక్యత ఎవరికి ఇవ్వబడింది రైట్ మనకి అది మొదటి కొరింది ఆరు మూడు మనము దేవదూతలకు తీర్పు తీర్చుదమని మీరు ఎరుగరా అన్నాడు రెండు మూడవది అక్కడున్నటువంటి దేవదూతలకు పరలోకంలో ప్రధాన దూతలకు అధికార దూతలకు దేవుని యొక్క వ్యక్తిత్వ సౌందర్యం నానావిధ జ్ఞానం చెప్పే ఆధిక్యత ఎవరిదంటే సంఘమై ఉన్న మనదే అదేంది మనం చెప్పటం ఏంది వాళ్ళకి వాళ్ళకి తెలియదా వాళ్ళు అచ్చంగా దేవుడి దగ్గరే ఉంటున్నారు కదా వాళ్ళకి తెలియదా తెలీదు ఇప్పుడు ఎమ్మెల్యేకి గన్ మ్యాన్ ఇస్తాడు గన్మ్యాన్ పని ఏందంటే డ్యూటీ చేయటమే కానీ ఎమ్మెల్యే ఎప్పుడు ఎడుతుంది ఎప్పుడు నవ్వుతుంది ఎప్పుడు కోపగి ఎన్ని అవసరమా తెలీదు కానీ ఎమ్మెల్యే గారికి స్త్రీ అయినా పురుషుడైనా ఆమెకు సమీపంగా ఉండి జీవితంలో ఆమెతో కలిసి లేదా ఆయనతో కలిసి అడుగుతు అడుగులు వేస్తారు చూడండి సొంత వాళ్ళు వాళ్ళకి తెలిసిద్ది అట్లాగే దేవుని కుమారులం కుమార్తెలో మనం గనక ఆయన ప్రేమ ఆయన మంచితనం ఆయన ఓర్పు సహనం ఆయన త్యాగ నిరతి ఇవన్నీ మనకు తెలుసు ప్రాక్టికల్గా అనుభవించాం పిల్లలు అడిగితే అమ్మ నాన్న గురించి చెప్పినట్టు అమ్మ నాన్న గురించి చెప్పిద్ది కదా మీ నాన్న అల్ల నాన్న మీ నాన్న ఇలాగయ్యా అని లేకపోతే మా నాన్న గురించి మనకేం తెలుసు ఎవరు చెప్పారు మనకి అమ్మ చెప్పింది మళ్ళీ మనం నాన్నతోనే ఉంటాం కానీ నాన్న పూర్తి శక్తి ఏమిటో మనకు తెలియదు అమ్మ చెప్పుద్ది ఏ మీ నాన్న అట్లా మీ నాన్న అని అమ్మ చెప్పుద్ది అమ్మకి ఎట్ట తెలుసు అమ్మ నాన్నతో కలిసి జీవిస్తుంది నాన్నతో కలిసి నడుస్తుంది మనం పుట్టక మునిపే అమ్మ నాన్న నిరిగి ఉన్నది దేవునికి మహిమ అలాగే అన్ని రేపు దోతుల లోకాలన్నిటికీ దేవుడు సృష్టించబోయే ఆ కొత్త మహిమ లోకాలకి మొత్తానికి తల్లిగా రూపాంతరం చెందబోతున్నటువంటి సంఘం ఎంత ధన్యత పొందబోతుందో తెలుసా మనకు బయలుపరుచుకున్నంతగా ఆయన ఎవ్వరికీ బయలుపరుచుకోవాలా యేసు వ్యక్తిత్వ సౌందర్యం అంతా మనకు తెలిసింది కనుకనే ఇంత ప్రతికూలతలో కూడా ఇంత ఉన్న ప్రదేశంలో సైతము ఆయనను ప్రేమించి ఆయన లేకుండా ఉండలేకపోతున్నాం ఆ వ్యక్తిత్వ సౌందర్యం అర్థమైంది కాబట్టి చచ్చిపోవటానికైనా ఇష్టపడుతున్నా కానీ ఏసును వదిలిపెట్టడానికి మాత్రం ఇష్టపడట్లేదు మనం హల్లెలుయా ఎందుకు అర్థమయ్యాడు కొంత అవగాహన కలిగింది మనకు బయలుపరుచుకున్నాడు కానీ దూతలకు అంతగా బయలుపరుచుకోవాలా వాళ్ళకు అర్థం కాల మనకు అర్థమయ్యాడు ఆయన దయా దయా సంపన్నుడు కృప కృపగలిగిన వాడు అంటారు కదా ఎట్లా అని అడిగితే రేపు దోతులు ఒరే పిచ్చోడ నేను ఉన్నానంటే ఆయన నాయన నేనెంత ఘోర పాపినో నాకు తెలుసు ఇంత ఘోర పాపిని ప్రేమించి చేరదీశాడు ఆయన కృప రేపు నిత్యత్వంలో ఆయనను గురించి వర్ణిస్తూ వర్ణిస్తూ మాట్లాడటం ప్రచురపరచటం తండ్రి గురించి తల్లి బిడ్డలకు నేర్పినట్లుగా దూతల లోకాలలో ప్రచురపరచడమే కాదు దేవుడు సృష్టించబోతున్న ఇంకా నవలోకాలకు కూడా ఇంకా కొత్త లోకాలకు కూడా మనం ప్రచురం చేస్తాం లోకాలన్నిటికీ ప్రభు తండ్రి అయితే మనం తల్లి పాత్ర పోషిస్తాం ఇదంతా కహానీ కాదు నగ్న సత్యం ఎగతాళి చేసుకునేవాడిని చేసుకొని చూస్తా చూస్తానే అందరు ఆవిర్లా మాయమవుతున్నారు ఇప్పుడున్నోళ్ళు కూడా తర్వాత ఆవిర్లా మాయమవుతాం ఇదంతా నాటక ఈ భూమి మీద ఉన్నదంతా ఈ రంగస్థలం మీద ఉన్నదంతా మాయ కొద్ది రోజులే ఇప్పటికే మనతో పాటు ఉన్న వాళ్ళు చాలామంది మాయలాగా మాయమైపోయారు ఆవిరిలాగా రేపు నువ్వు నేను చెప్పలేం కానీ కంటికి కనపడుకున్న లోకముందు చూడు అది స్థిరం అది శాశ్వతం అదే రాబోతుంది రేపు లైన్లోకి అప్పుడు అర్థమైంది ఒక్కొక్కరికి ఇప్పుడు నేను చెప్పిన మాటల విలువ ఎంత ధన్యత దైవములు అంటే మరి చిన్న విషయం అనుకుంటున్నారా కాబట్టి ఇప్పుడు పాపలోకంలో నుండి మనల్ని ప్రత్యేకించి ఏం చేశాడు కొడుకులు కూతుళ్ళు అన్నాడు కొడుకులు కూతుళ్ళని స్వీకరించి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నాడు ఆ దైవములు చేయాలనుకుంటున్నాడు